ఎవరు తయారు చేశారు?
Doctor S R
ఇతనిది ఏ ఊరంటే పక్కన తమిళనాడు, చెన్నై. చెన్నైలో గ్రంథాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అర్థమైందా? మనకి మనకు చదువు రావాలంటే ఎక్కడికి వెళ్తాం?
స్కూల్కి.
స్కూల్కి వెళ్తాం. అలాగే మనకు విజ్ఞానం దొరకాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
జాబ్.
గ్రంథాలయానికి వెళ్ళాలి. గ్రంథాలయంలో అన్ని పుస్తకాలు ఉంటాయి. ఏ పుస్తకాలు ఉంటాయి?
అన్ని పుస్తకాలు.
పాఠాంశ పుస్తకాలు ఉంటాయి, కథల పుస్తకాలు ఉంటాయి, ఫ్రీడమ్ ఫైటర్ పుస్తకాలు ఉంటాయి, ఇంకేముంటాయి? Freedom fighter dictionaries, all books, all books అనేది మన గ్రంథాలయంలో దొరుకుతాయి. కానీ ఎవరు గ్రంథాలయానికి వెళ్తున్నారా? ఎవరు వెళ్తున్నారంటే అంతెందుకు మీరు ఇక్కడ ఆడిపోతున్నారు రెండు అంటే ఎవరైనా వస్తున్నారా? కారణం ఏంటి? ఇప్పుడు దేనికి పిలుస్తున్నాను మిమ్మల్ని? నా గురించి పిలుస్తున్నానా?
చదువు గురించి.
చదువుకోవడానికి పిలుస్తున్నాను. కాబట్టి ఇక్కడున్న గ్రంథాలు అనేక పుస్తకాలు చూడండి, అన్ని పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలన్నీ కూడా మీరు చదవాలి. చదివితే మీకు జ్ఞానం వస్తుంది. గంట టైం అంటే అన్ని అన్ని కూడా ఫైవ్ లాస్ అని చెప్పాడు ఆయన. ఫైవ్ లాస్ ఏంటి? గ్రంథాలయానికి వస్తే మనకి విజ్ఞానం వస్తుంది. Time is very important. Five laws అని చెప్పి ఒక ఇతను చెప్పాడు ఆయన. గ్రంథాలయానికి రావడం వల్ల మనకు విజ్ఞానం వస్తుంది. మనం మనం ఏమనుకుంటున్నాం, ఐఏఎస్, ఐపీఎస్ ఇవన్నీ కూడా మన గ్రంథాలయానికి వస్తే అవి అవ్వడానికి అవకాశం ఉంటుంది. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా గ్రంథాలయంలో గడుపుతారు. ఐఏఎస్ ప్రిపరేషన్ అంటే గ్రంథాలయం చూడండి, మన ఢిల్లీలో గ్రంథాలయంలోనే చాలా మంది చదివి ఐఏఎస్, ఐపీఎస్ కొడుతూ ఉంటారు. అర్థమైందా? గ్రంథాలయంలో అంత ఇది ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? నేర్చుకోవడానికి వెళ్ళడం మానేసాం. టైం వేస్ట్. ఈ జట్లు కూడుకొని ఈదుల్లా తిరుగుతున్నాం మనం. ఏంటి అలా తిరగడం వల్ల నువ్వేనా అభివృద్ధి చెందుతావేంటి? ఇప్పుడు గల్లీలాట ఆడుతున్నారు మీరు ఈ బ్యాచ్, ఏమైనా ఏమైనా వస్తుందా? దానికి ఇంటర్నేషనల్ గేమ్స్కి వెళ్తావా? గేమ్స్ ఏమైనా ఉంటావా? దానివల్ల నీ చెమట శక్తి రూపంలో చెమట కారుతుంది. దానివల్ల ఎంత ఎనర్జీ లాస్, నీకు ఏమీ నేర్చుకోలేవు నువ్వు. అవసరం ఏంటి? అదే ఒక పుస్తకం చదివితే అందులో ఎన్నో విజ్ఞానాలు నేర్పుతారు. ఏంటి? అందుకని సమయాన్ని వృధా చేయరాదు.
చెప్పు.
ఒక గంట పోతే మళ్ళీ తిరిగి వస్తుంది ఏంటి?
హలో,
ఒక వారం, ఒక
రాదు.
చెప్పు.
రోజు, మూడు వందల అరవై రోజులు మళ్ళీ పోతే మళ్ళీ తిరిగి వస్తుంది ఏంటి?
స్కూల్ కాడ.
రాదు.
స్కూల్ కాడ.
అందుకని ఇప్పుడు మనకేంటి, మీ వయసు పదిహేను సంవత్సరాలలోపు మీరు నేర్చుకోవాలి పూర్తిగా.
హై స్కూల్ కాడ. హై స్కూల్ కాడ.
అర్థమైందా? పదిహేను సంవత్సరాలలోపు ఎప్పుడు ఏది నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి.
గ్రంథాలయంలో ఉన్నా.
తర్వాత ఆ ఏజ్ దాటిపోతే నేర్చుకోమంటే నేర్చుకుంటారేంటి?
గ్రంథాలయంలో ఉన్నానా?
కాదు, మన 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 బ్రెయిన్ దానికి అనుకరించదు.
మళ్ళీ చేస్తున్నావు.
కరెక్ట్గా మీ మీ వయసు ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపే మీరు నేర్చుకోవాలి. అప్పుడు మీరు టెన్త్ క్లాస్లో ఉంటారు.
అప్పుడే మీరు నేర్చుకోవాలి. అప్పుడు నేర్చుకోలేకపోతే మీ జీవితం కూడా ఎందుకు పనికిరాదు.
అయిపోతుంది. జీరో.
మూటలు మోసుకోవడం ఇదే పరిస్థితి ఉంటుంది. మీ నాన్న ఏం చేస్తారో అప్పుడు మీరు కూడా అదే మార్గంలో వెళ్తారు. కాబట్టి నేర్చుకోవాల్సినప్పుడు నేర్చుకోవాలి మీరు. అందుకే మిమ్మల్ని రమ్మంటున్నాను లైబ్రరీకి, సరేనా?
సరే సార్.
కంపల్సరీగా లైబ్రరీ అవర్ అనేది మీరు రావాలి, వినియోగించుకోవాలి. పుస్తకాలు కూడా మొన్న వీళ్ళు అక్షరాలు కూడా రావాలనే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు వాళ్ళ సమయం అంతా దీనికి వీటి మీద తిరుగుతున్నారు.
ఎవరు సార్?
చెప్పాను వాళ్ళకి కూడా, మీరు మీ జీవితం నాశనం చేసుకుంటారు, పుస్తకాలు చదువుకోండి. అక్షర దోషాలు ఏమైనా వస్తే మీరు ఫీల్ అవ్వద్దు. నన్ను అక్షర దోషాలు మాస్టర్ అన్నారనేసి మీరు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. మీ లోపం నేను వేలెత్తి చూపిస్తున్నాను, మీలో ఉన్న లోపాన్ని వేలెత్తి చెప్తున్నాను నేను. ఇలా చెప్పాడు ఎవడున్నాడే?
లేరు.
ఎవడున్నాడా?
లేరు.
మన జట్లు కొడతారు, ఆడు వీళ్ళు ఏం చేస్తారు, ఇలా మిమ్మల్ని వాడుకుంటారు, తీసుకెళ్ళి ఇక ఎదురు తిప్పుకొని మిమ్మల్ని ఏం చేస్తారు, మిమ్మల్ని ఏమి చెప్పలేడు, ఏమి చేయడు కూడా. అర్థమైందా? ఇలా మీ పేరెంట్స్ కూడా చెప్పరు నాలాగా. చెప్తారట్రా?
చెప్పండి సార్.
మీ పేరెంట్స్ ఏం చేస్తారు, చదువుకోండి అంటారు అంతే. చెప్పిన వాళ్ళు ఎవరు?
సార్ గురువులు.
అది వాళ్ళు చెప్పిన మాట వినాలి. ఏంటే ఎంతరా ఎప్పుడు పిలిచినా సరే రావాలి ఇక్కడికి.
ఇంకేం సార్?
నా గురించి పిలుస్తున్నానండి, నా పర్సనల్గా పిలుస్తున్నాను మిమ్మల్ని, చదువు గురించి పిలుస్తున్నానా ఏంటి?
మా చదువు గురించి
అలాగేనా?
అలాగే ఓకే సార్.
కాబట్టి ఇక ఇలాంటి వాళ్ళ గురించి మీకు చెప్తాను. ఎస్ఆర్ రంగనాథన్.